గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో గ్రావెల్ అక్రమ రవాణాపై నిరసనగా నేటి నుంచి మాజీ ఎమ్మెల్యే Dhulipalla Narendra పాదయాత్ర నిర్వహించనున్నారు. ప్రజా పోరాటం పేరుతో పొన్నూరు నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఇరవై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించనున్నారు. అక్రమ గ్రావెల్ తవ్వకాలకు కేంద్రంగా మారిన సేకూరు, వీరనాయకునిపాలెం, సేలపాడు, వేజెంట్ల, సుద్దపల్లి, చేబ్రోలు, వడ్లమూడి గ్రామాల మీదుగా పాదయాత్ర సాగనుంది. ప్రభుత్వం అక్రమార్కులపై చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆగదని Dhulipalla Narendra పేర్కొన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో గ్రావెల్ అక్రమ రవాణాపై నిరసనగా నేటి నుంచి మాజీ ఎమ్మెల్యే Dhulipalla Narendra పాదయాత్ర నిర్వహించనున్నారు. ప్రజా పోరాటం పేరుతో పొన్నూరు నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఇరవై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించనున్నారు. అక్రమ గ్రావెల్ తవ్వకాలకు కేంద్రంగా మారిన షేకూరు, వీరనాయకునిపాలెం, చేలపాడు, వేజెంట్ల, సుద్దపల్లి, చేబ్రోలు, వడ్లమూడి గ్రామాల మీదుగా పాదయాత్ర సాగనుంది. ప్రభుత్వం అక్రమార్కులపై చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆగదని Dhulipalla Narendra పేర్కొన్నారు.